ఈ ప్రపంచంలోని కొన్ని కథలు మన గుండెను తాకి ఆగిపోతాయి. కొన్ని కథలు మన జీవితాన్ని మార్చేస్తాయి. ఇది అలాంటి ఒక నిజమైన కథ. ఒక చెత్త సేకరించే బాలుడు ఒకరోజు ఐఏఎస్ ఆఫీసర్గా ఎలా మారాడో వినండి. ఇది మురుగేష్ అనే యువకుడి నిజమైన స్ఫూర్తి కథ. మురుగేష్ తమిళనాడులోని సేలం జిల్లాలో పుట్టినవాడు. తండ్రి మద్యం అలవాటుతో కుటుంబాన్ని పట్టించుకోలేదు. తల్లి మురుగేష్ని తీసుకొని చెత్త సేకరించే పనిలో పడింది. రోజూ ఉదయం 4 గంటలకే లేచి మురుగేష్ తల్లితో కలిసి చెత్త సేకరించేవాడు. ఆ చెత్తలో పేపర్లు, ప్లాస్టిక్ బాటిళ్ళు వేరు చేసి అమ్మడం, అదే జీవనాధారం. వయస్సు పెరిగినా స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు. కాలుష్యమైన జీవితం, ఆకలితో నిండిన బాల్యం. వారు జీవించినది చెత్తపైనే. కానీ మురుగేష్ కలలు మాత్రం గొప్పవే. ఒకరోజు స్థానిక ఎన్జిఓ సభ్యులు మురుగేష్ని గమనించారు. అతని కన్నుల్లో తెలివితేటలు కనిపించాయి. వారు అతనిని ఓ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. మొదట్లో అతనికి క్లాసులో కూర్చోవడమే భయంగా ఉండేది. అతనికి బొమ్మలు లేవు, కానీ ఆశ ఉంది. ఒక్కసారి చదివిన విషయాన్ని మురుగేష్ మర్చిపోవడం లేదు. టీచర్లు ఆశ్చర్యపోయారు. పాఠశాలలో టాప్ ర్యాంక్ సాధించాడు. రోజంతా చదువు, రాత్రివేళ చెత్త సేకరణ. ఇంటర్మీడియట్ సమయంలో తల్లి తీవ్రంగా అనారోగ్యం పాలైంది. తల్లికి మందులు కొనాలా లేక పుస్తకాలు కొనాలా అనే స్థితి. చదువు మానేయాలని అనిపించిన క్షణాలు. కానీ తల్లి మాటలు మార్గాన్ని చూపాయి. నీ విజయం నా మందు కంటే ముఖ్యమని. అతను డబుల్ టైం పనిచేసి సాయంత్రం వరకు కష్టపడి రాత్రి పూర్తిగా చదివాడు. ఇంటర్లో 94% మార్కులతో జిల్లా టాపర్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి తనను తాను గోచరిస్తున్న పరిస్థితులను మార్చాలని మురుగేష్ నిర్ణయించాడు. పేదవారి జీవితాలు ప్రభుత్వం నిర్ణయిస్తే ఆ ప్రభుత్వంలో నేనుండాలి అన్నది అతని ఆశయం. UPSC ప్రయత్నం మొదలుపెట్టాడు. ఆశ్రయ స్థలాల్లో ఉండి చదవటం, అప్పులు చేయడం, రెండుసార్లు ఫెయిల్ అయ్యాడు. మూడోసారి అతని బలం, పట్టుదల, జీవిత అనుభవం మిళితమై UPSC clear చేశాడు.
ఈరోజు మురుగేశ్ తమిళనాడులో ఒక జిల్లాలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. పేద పిల్లలకు ఉచిత విద్య, స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తాను ఎదిగిన చెత్త నుంచి శుభ్రతకు మారిన మార్గం ఇదే నిజమైన విజయం. మురుగేశ్ మనకు నేర్పే పాఠం: నీవు ఎక్కడ పుట్టావో కాదు, నీవు ఎక్కడ ఆగిపోతావన్నదే ముఖ్యం. ఒక చెత్త సేకరించే బాలుడు తల్లి కష్టాన్ని గుర్తుపెట్టుకొని తన జీవితం మొత్తం మలిచిన ఈ కథ ప్రతి మనిషికి స్ఫూర్తిదాయకం. నీ కల నిజం కావాలంటే ఆ కల కోసం నీవు మారాలి. ఈ కథ మీ గుండెను తాకకుండా ఉండదు. పేద బాలుడిగా జీవితం ప్రారంభించిన మురుగేశ్ ఎలా ఐఏఎస్ అయ్యాడో తెలుసుకోండి. ఇది మీ జీవితాన్ని మార్చే స్ఫూర్తి కథ.